విడవలూరు మండలం దంపూరు గ్రామంలోని మండల పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ మెగా వైద్య శిబిరంలో రామతీర్థం పీహెచ్సి వైద్యులు పాల్గొన్నారు. రామతీర్థం పీహెచ్సి డాక్టర్ వెంకటేష్ ఆధ్వర్యంలో వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్క కుటుంబం ఆరోగ్యవంతంగా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన దంపూరు గ్రామ సర్పంచ్ సురేందర్ రెడ్డికి మరియు వైద్య సిబ్బందికి వారు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ ఝాన్సీ రాణి, సిహెచ్ఓ శృతి, ఏఎన్ఎం కామేశ్వరి, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
మనం ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు మరియు ఆడవాళ్ళకు సంబంధించినటువంటి క్యాన్సర్కి సంబంధించినటువంటి జబ్బులకు మరియు ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ సంబంధించినటువంటి డయాబెటీస్ కానివ్వండి, హైపర్ టెన్షన్ కానివ్వండి, తర్వాత వీటన్నిటికీ కూడా మనం వాళ్ళకి పరీక్షలు చేసి మన పిహెచ్సి తరఫున వాళ్ళకి మందులు అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని వాళ్ళ ఆరోగ్యం పరంగా ఉన్నటువంటి సూచనలు తీసుకొని క్యాన్సర్కి సంబంధించినటువంటి ఏదైనా రెఫరల్స్ ఉన్నా సరే, గర్భాశయ క్యాన్సర్లు కానివ్వండి, తర్వాత నోటికి సంబంధించినటువంటి క్యాన్సర్లు కానివ్వండి, తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్స్ కానివ్వండి, ఈ ఇట్లా ఇటువంటి వాటిలో అన్నిటికీ కూడా మనం రాబోయే కాలంలో ముందు జాగ్రత్తగా మనం ఎంత తొందరగా గుర్తించి ఐడెంటిఫై చేయగలుగుతామో అంత తొందరగా దాని నుంచి బయటపడి ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామ ప్రజలందరికీ తర్వాత జరగబోయే జరగబోయే కార్యక్రమాల్లో అందరూ కూడా పాలు పంచుకొని ఆరోగ్యవంతంగా ఉండగలరని డిఎంహెచ్ఓ గారి ఆదేశాలతో మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మనకి డెబ్బై ఐదు మంది ఈరోజు మనం యాక్చువల్గా నూట యాభై మందికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. మొత్తం గ్రామం గ్రామంలో ముందు జాగ్రత్త చర్యగా మనము వారం ముందు నుంచి కూడా టామ్ టామ్ వేయించడం, తర్వాత సర్పంచ్ గారు సురేంద్ర గారు చాలా యాక్టివ్గా మాకు ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా మాకు మాతో పాటు రావడం, పాలు పంచుకోవటం, సహాయ సహకారాలు అందించడం అన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. వాళ్ళకు గ్రామ ప్రజలందరికీ కూడా ముందస్తుగానే మనం సమాచారం ఇవ్వడం జరిగింది.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ. ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.